ఈ రోజుల్లో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలలో సైతం మహిళలు భాగస్వామ్యం అవుతున్నారు. దీంతోపాటు ఇంట్లోనే ఉంటూ కూడా అడిషనల్గా ఇటు పనులకు పోకుండా ఇంట్లో ఉంటూ ఎక్కువ రిస్క్ చేయకుండా కూడా మహిళలు తమ స్వక స్వయశక్తితో స్వయం కృషితో కూడా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాకు చెందిన సరిత అనే మహిళ తన ఇంట్లోనే పుట్టగొడుగుల పెంపకాన్ని చేస్తూ నెలకు వేలాది రూపాయల సంపాదన కూడా సంపాదిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ ఇంటి వద్ద వచ్చాం. సరిత ఎవరైతే మహిళ సరిత ఉన్నారో ఆమె తమ సొంత ఖర్చులతో ఓ చిన్న రూమ్ను రెంట్ తీసుకొని దాంట్లో పుట్టగొడుగులను పెంచుతుంది. సుమారుగా గత పది ఏళ్ళుగా ఆ పుట్టగొడుగుల వ్యాపారాన్ని చేస్తూ నెలకు నలభై నుండి యాభై వేలు కూడా సంపాదిస్తుంది. ఈ పుట్టగొడుగులు తినడం వల్ల ఎవరైతే టీబీ, షుగర్ ఇట్లా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా ఎంతో ప్రోటీన్స్ లాంటివి అందడం వల్ల వాటికి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందనే నేపథ్యంలో వీటి పుట్టగొడుగులకు ఎక్కువగా లా డిమాండ్ కూడా ఉంటుంది. అయితే ఇప్పటికీ ఈమె దగ్గరికి ఎవరైతే వాంటెడ్ ఉంటారో వారు నేరుగా ఆమె ఇంటి వద్దకు వచ్చి కిలోకు ఐదు వేల రూపాయల చొప్పున ఆమె విక్రయిస్తుంది. ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి కూడా ఆమె కొంచెం రేట్లో కూడా కన్సెషన్ ఇస్తున్నట్టు కూడా ఆమె చెప్తుంది. మొత్తానికి ఆమె ఇంట్లోనే ఉంటూ నెలకు సుమారు నలభై నుండి యాభై వేలు కూడా సంపాదిస్తూ మహిళలకు కూడా ఎంతో ఆదర్శంగా నిలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ ఒక చిన్న రూమ్లో హండ్రెడ్ బెడ్స్తోని పుట్టగొడుగుల పెంపకాన్ని స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ పుట్టగొడుగులు చాలా రకరకాల పుట్టగొడుగులు ఉంటాయి. కానీ ఇక్కడ మహబూబాబాద్ జిల్లా టెంపరేచర్కు మాత్రం ఆయిస్టర్ రకం మాత్రం కొద్దిగా అనుకూలంగా ఉంటుందన్న నేపథ్యంలో ఆయిస్టర్ రకానికి చెందిన పుట్టగొడుగులను మనం ఆమె పుట్టగొడుగులను ఆమె ఇక్కడ వాటిని పెంచడం జరుగుతుంది. పుట్టగొడుగులను పెంచి వాటిని ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఆమె ముఖ్యంగా పిల్లలకు ఎవరైతే రక్తహీనత ఇట్లాంటి చిన్న పిల్లలకు మెదడు సరిగ్గా ఇంప్రూవ్ కాని వారు ఎవరైతే పిల్లలకు కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి కూడా ఈ ప్రత్యేకించి ఓ చిన్న బాటిల్స్లో ఈ పుట్టగొడుగులను పౌడర్ చేసి దాంట్లో కావాల్సిన అంత కెమికల్స్ అనేది యూజ్ అనేది లేకుండా మొత్తం న్యాచురల్ విధానంలో ఈ పద్ధతిని సాగు చేస్తూ పిల్లలకు కూడా ఆ బాటిల్స్లో ఈ పుట్టగొడుగులకు సంబంధించిన పౌడర్ను కూడా అందిస్తున్నానని చెప్తుంది. అయితే ఇక్కడ ఆమెకు కేవలం మహబూబాబాద్ నుండే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమెకు ప్రత్యేకించి డిమాండ్ కూడా వస్తుంది. వివిధ రాష్ట్రాల నుండి కూడా ఆమెకు ఫోన్ల ద్వారా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. దీని ద్వారా ఆమెకు ఈ ఆర్డర్స్ తగ్గట్టుగా పుట్టగొడుగులను కూడా ఆమె సరఫరా చేస్తుంది. అయితే తనకు ఆర్థికంగా సపోర్ట్ లేదు. దీంతో నాకు ప్రభుత్వం కనుక చేయూతనిస్తే దీన్ని ఇంకా పెద్ద ఎత్తున చేసి ఈ ఎక్కువగా ఎవరైతే వాంటెడ్ ఉంటారో వాళ్ళకు నేను ఎక్కువగా అందిస్తానని కూడా చెప్తుంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే పుట్టగొడుగుల పెంపకాన్ని చేస్తున్నారో సరిత మనతో ఉన్నారో మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు ఎట్లా ఉంది అసలు, మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఎట్లా ఉంది ఈ బిజినెస్?
నా పేరు సరిత అండి. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఇది నాకు అనుభవం ఉంది.
టెన్ ఇయర్స్ బ్యాక్ నుండి అనుభవం ఉంది. కానీ నేను ఇక్కడ లోకల్లో నేను అమ్మేదాన్ని కాదు, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి ఇక్కడ ఎవరికి తెలియదు ఈ విషయం కూడా. కావాల్సింటే ఇంకా అంతకుముందు నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు హైదరాబాద్లో మేడం వాళ్ళు మా విలేజ్కి వచ్చేసి ఇట్లా డాక్టర్ సంఘం వాళ్ళు ఒక ట్వంటీ మెంబర్స్ కావాలని నన్ను సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లారండి. వెళ్ళి అప్పుడు హైదరాబాద్లో నాకు ట్రైనింగ్ ఇచ్చారు. అంతమంది ఫార్టీ మెంబర్స్లో నన్ను సెలెక్ట్ చేసుకొని నా నేను సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ నాకు ప్రత్యేకంగా వారం రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రత్యేకంగా నా నా చేత మళ్ళీ ఒక థౌజండ్ బెడ్స్తోని నాకు మష్రూము చేయమని చెప్పేసి అని ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పెట్టేశాను. అయితే అక్కడ మేడం వాళ్ళు నాతో నాకు ట్రైనింగ్ ఇచ్చిన మేడం వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళకి హాస్పిటల్ ఉందంట. ఆ హాస్పిటల్లో వాళ్ళు వాళ్ళ కొడుకు వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తున్నారంట. అయితే దాని ద్వారా ఇప్పుడు తెలియాలని చెప్పేసి అని ఇంట్లో ఉన్న మహిళలు ఉన్నారు కదా, వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి బయటికి వెళ్ళి సంపాదించలేను అనే పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా డెవలప్మెంట్ అవుతారని చెప్పేసి అని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది నన్ను. అప్పుడు నేను ఏం చేసినంటే ఆ థౌజండ్ బెడ్లతోని నేను మెటీరియల్ తీసి పంపించిన తర్వాత ఈ మష్రూమ్ పెంచేసి అక్కడ పంపించేదాన్ని. నేను కామన్గా ఉట్టిగా అడిగాను, మేడం మరి ఇవి ఏం చేస్తారు మేడం అని అంటే, ఇప్పుడు టీబీ జబ్బు ఉన్న వాళ్ళు కానీ, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు కానీ, ఇంకేమైనా గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కానీ, రక్తహీనత తక్కువ ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రము వాళ్ళు డెవలప్మెంట్ అవుతారమ్మా, అలాంటివి తింటే మాత్రం మెడిసిన్ కెమికల్స్ కాకుండా డెవలప్మెంట్ అవుతారు, ఆరోగ్యం హెల్త్ పరంగా బాగుంటుంది. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే మెడిసిన్తోని ఈ మష్రూమ్తోని మెడిసిన్ తయారు చేస్తారంట అక్కడ. అందువల్ల నన్ను ఈ టెన్ ఇయర్స్ బ్యాక్లో అక్కడికే తీసుకెళ్లారు. నేను చేసిన ప్రతిదీ మష్రూమ్ వాళ్ళే తీసుకెళ్లారు. కానీ ఇప్పుడు నేను ఓన్గా సొంతంగా పెట్టుకున్నాను, ఎందుకంటే అనుభవం ఉంది కాబట్టి. అది కూడా నేను అప్పుడు థౌజండ్ బెడ్స్తో చేశాను, ఇప్పుడేమో ఒక హండ్రెడ్ బెడ్స్తో చేశాను. హండ్రెడ్ బెడ్స్తో నా సొంత ఓన్గా లోన్ తీసుకున్నాను నేను. అది మామూలుగా అంటే మామూలుగా తీసుకున్నాను బయట ఇచ్చే వాళ్ళ దగ్గర. ఒకవేళ నాకు గవర్నమెంట్ ఇట్లా ఏదన్నా హెల్ప్ చేస్తే మాత్రం ఇంకా భారీ ఎత్తున దీన్ని చేసి, ఒకవేళ నేను చేస్తున్నా కాబట్టి నాతో పాటు ఇంకెవరైనా ముందుకొచ్చే విధంగా నన్ను చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటానండి.
అయితే మీరు ముఖ్యంగా ఈ సీడు, ఇక్కడ మష్రూమ్ సంబంధించిన సీడు కిలో ఎంత పడుతుంది, మీరు ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు? ముఖ్యంగా కొనుక్కొచ్చిన తర్వాత దీన్ని ఎన్ని రోజుల క్రాప్ ఉంటుంది, క్రాప్ ఉన్న తర్వాత దీన్ని ఎంత కేజీ చొప్పున ఎలా సేల్ చేస్తారు?
ఇదండి మష్రూమ్ పెట్టిన తర్వాత బెడ్స్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ పడుతుందండి. వన్ మంత్లో ఒక thirty days twenty five days వచ్చిందంటే బెడ్స్ మొత్తం స్ప్రెడ్ అవుతుందండి, మొలకలు వస్తాయి. దాని ద్వారా బయటకు వచ్చి వన్ మంత్ తర్వాత అవి వచ్చి మష్రూమ్ వచ్చిన తర్వాత దాన్ని తెంపుతామండి. వన్ కేజీసి మన లోకల్లో కాబట్టి పచ్చి కాబట్టి మనకు థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తాం. ఎందుకంటే అంత రేటు థౌజండ్ రూపీస్ అనొచ్చు, కావాల్సింటే చికెన్ మటన్ దాంట్లో మటన్ ఏటకూరల కన్నా ఎక్కువ విటమిన్స్ దీంట్లో ఉంటాయి. మీరు ఏ డాక్టర్ని అడిగినా కూడా చెప్తారు. ఇది దీంట్లో అబద్ధం చెప్పడం అనేది కూడా ఏముండదు.
అంటే పచ్చి కిలో, మరి ఎండిన అయితే ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అట్లా ఆ విధంగా ఎవరు తీసుకోపోతారు అట్లా?
అది డ్రై చేసినాయి అండి. అంటే మనం ఫస్ట్ పెట్టినాం కాబట్టి ఎవరికి తెలియదు కదా. ఒకవేళ ఇప్పుడు ఈ మీడియా ద్వారా ఒకవేళ పబ్లిక్గా తెలిసిందనుకోండి, రేటు కూడా మేము కరెక్ట్గా వాళ్ళకి అనుకూలంగానే ఇస్తాము. ఈ డ్రై చేసినవి ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు మెదడు కొంచెం బ్రెయిన్ తక్కువ ఉండి నత్తి నత్తి మాట్లాడడం కానీ, వాళ్ళ మన నరాల వీక్నెస్ కానీ, నడవలేకపోవడం కానీ, అలాంటి వాళ్ళు కూడా పిల్లగాళ్ళకు మన బూస్ట్ లాగా అన్నట్టు బూస్ట్ లాగా పొడి చేసేసి పాలలో తాపేస్తే వాళ్ళు వన్ మంత్లో కవర్ అవుతారు. మీరు వాడిన తర్వాత మీకే తెలుస్తుంది. అప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు మమ్మల్ని అడగొచ్చండి.
అంటే మీరు మొత్తానికి దీనికి ఈ హండ్రెడ్ బెడ్కి సంబంధించి ఎంత పెట్టుబడి పెడతారు? మీకు వన్ మంత్ తర్వాత ఎంత లాభం వస్తుంది?
ఇదండి ఫస్ట్ మనం ఓన్గా పెట్టుకోవాలంటే కష్టపడతాం కాబట్టి మన ఓన్గా మనకు డబ్బులు మిగులుతాయండి. ఒక ఆషామాషాగా చేసే వరకు కాదు ఇది. ఎందుకంటే గడ్డి తీసుకురావాలి, కట్ చేయాలి, దాంట్లో విత్తనాలు వేయాలి, కూలీలు పెట్టుకోవాలి. ఒక రోజుకు కూలీలకు మూడు వందల రూపాయలు ఇవ్వాల్సి వస్తుందండి. కాసుంటట్టు కాకుండా మా ఇంటిలో మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి వాళ్ళ ద్వారా కట్ చేసి నేను ఓన్గా చేయడం జరిగిందండి.
ఎంత లాభం వస్తుంది? మీరు మొత్తం ఒక వన్ మంత్కి సంబంధించి హండ్రెడ్ బెడ్కు ఎంత పెట్టుబడి మీరు ఎంత పెడతారు? మీకు ఎంత లాభం వస్తుంది?
మేము ఇక్కడ విత్తనాలు ఇక్కడ దొరకవండి, ఆర్డర్ చేసుకోవాలండి. ఈ మష్రూమ్ అనేది ఇంతకుముందు నేను టెన్ ఇయర్స్ బ్యాక్లో మేడం అయితే ఎక్కడైతే ఇచ్చుకున్నారో వాళ్ళ మేడం గారి నెంబర్ ఉంది కాబట్టి అక్కడి నుంచి నేను ఇక్కడ మేడం గారికి నేను మేడం ఫోన్ చేసి అమౌంట్ కొట్టేస్తే నాకు బస్సు ద్వారా నాకు బుక్ చేసి పంపిస్తారండి. అట్లా నేను అంటే ఒక పది కేజీలు తెచ్చేసుకున్నానండి. ఒక పదిహేను వేలు పద్దెనిమిది వేలు దాకా అవుతుందండి. ఒక నేను ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువ ఆర్డర్ ఇచ్చేసేసుకొని నేను ఎక్కువ బెడ్స్ పెడదామని చూస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చికెన్ తినడం వల్ల కొన్ని కొన్ని వాళ్ళకి ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి కొంచెం వేరే వ్యాధులు కూడా వస్తున్నాయి, విటమిన్స్ లేక కూడా ఉంటుంది. కావాల్సింటే నాకు ఇది ఈ టైంలో నాకు స్ప్రెడ్ అయ్యి కొంచెం ఆదాయం వస్తుందని నేను అనుకుంటున్నానండి.
మొత్తానికి ఎవరైతే మహిళలు ఇంటి నుండి బయటికి వెళ్ళలేక ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి పుట్టగొడుగుల పెంపకం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. తక్కువ పెట్టుబడితో కూడా ఎక్కువ లాభాన్ని కూడా గణించవచ్చు. ఇంటి నుండి బయటికి వెళ్ళాల్సిన పని లేదు. కాకపోతే ఇక్కడ ఎవరైతే మష్రూమ్స్ సాగు చేస్తున్నామో అక్కడ సాగు చేసే రూమ్స్ కానీ దాని పరిసరాలు మొత్తం కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కూడా ఎవరైతే మహిళ సరిత ఉన్నారో ఆమె చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కాకపోతే నాకు ప్రభుత్వం నుండి ఎలాంటి సపోర్ట్ లేదు. నాకు ప్రభుత్వం నుండి సపోర్ట్ ఇచ్చినట్లయితే ఈ మష్రూమ్స్ పెంపకాన్ని నా వ్యాపారాన్ని విస్తరించి పేదవారు కూడా పంచుతానని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ వీరేందర్తో యశ్వంత్, బిగ్ టీవీ, మహబూబాబాద్ నుండి.
For more videos like this, subscribe Big T V channel.